దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ దర్యాప్తు పూర్తి చేసింది. ఈ వ్యవహారంలో చివరి ఛార్జ్షీట్ను దాఖలు చేసింది కేంద్ర దర్యాప్తు సంస్థ. ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించి సిబిఐ ఇప్పటి వరకు పలు ఛార్జ్షీట్లను దాఖలు చేసింది. సిబిఐ గత ఛార్జ్షీట్లో పలువురిపై సంచలన అభియోగాలను మోపింది.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు ఓ కొలికి వచ్చినట్లు కనిపిస్తోంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తీహార్ జైలులో ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ చివరి ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఈ ఛార్జిషీట్లో సీఎం అరవింద్ కేజ్రీవాల్ సహా పలువురి పేర్లను ప్రస్తావించింది. ఇంతకు ముందు సిబిఐ ఒక ప్రధాన ఛార్జిషీట్తో పాటు 4 అనుబంధ అభియోగ పత్రాలను దాఖలు చేసింది. ఇక లిక్కర్ స్కామ్లో తాజాగా సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీట్ చివరిదని వెల్లడించింది. సిబిఐ గత ఛార్జిషీట్లో సీఎం కేజ్రీవాల్తో పాటు ఢిల్లీ మాజీ సీఎం మనీష్ సిసోడియా, కవిత, మాగుంట శ్రీనివాసుల రెడ్డిపై పలు అభియోగాలు మోపింది సిబిఐ. ఢిల్లీ లిక్కర్ పాలసీలో మార్పులు చేయడం ద్వారా మద్యం వ్యాపారులు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వ పెద్దలకు లబ్ధి చేకూరిందని కేంద్ర దర్యాప్తు సంస్థ ఆరోపించింది. ఈ కేసులో సీఎం కేజ్రీవాల్ ఆగస్టు 8 వరకు జ్యుడిషియల్ కస్టడీలో ఉండనున్నారు. మద్యం కుంభకోణానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో మార్చి 21న కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేసింది. కేజ్రీవాల్కు జూన్ 20న ట్రయల్ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే ట్రయల్ కోర్టు ఆదేశాలపై హైకోర్టు స్టే విధించింది. మనీ లాండరింగ్ కేసులో సుప్రీంకోర్టు జూలై 12న కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఢిల్లీ liquor policy కుంభకోణానికి సంబంధించి సిబిఐ నమోదు చేసిన అవినీతి కేసులో కేజ్రీవాల్కి ఇంకా బెయిల్ రాలేదు. సిబిఐ గతంలో దాఖలు చేసిన అభియోగాల ప్రకారం ఏపీకి చెందిన మాగుంట శ్రీనివాసులరెడ్డి 2021 మార్చి 16న ఢిల్లీ సెక్రటేరియట్లో సీఎం కేజ్రీవాల్తో భేటీ అయ్యారు. 2021-22 ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో మార్పులు చేసి మద్య వ్యాపారంలో తమకు మద్దతు ఇవ్వాలని సీఎం కేజ్రీవాల్ను కోరగా అందుకు అంగీకరించిన కేజ్రీవాల్ అప్పటికే ఈ విషయంలో తమతో కలిసి పనిచేస్తున్న కల్వకుంట్ల కవితను కలవాలని మాగుంట శ్రీనివాసులరెడ్డికి సూచించారు. అయితే తాము చేస్తున్న సాయానికి ప్రతిగా ఆమ్ ఆద్మీ పార్టీకి నిధులు ఇవ్వాలని కోరారు కేజ్రీవాల్. మాగుంట శ్రీనివాసులరెడ్డి సహా పలువురు మద్యం వ్యాపారులతో కూడిన సౌత్ గ్రూప్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీ ప్రభుత్వంలోని పలువురు పెద్దలకు దాదాపు 90 కోట్ల నుంచి 100 కోట్ల వరకు నిధులు అందాయని సిబిఐ ఆరోపించింది.
మద్యం కుంభకోణంలో మధ్యవర్తులుగా వ్యవహరించిన విజయ్ నాయర్, అభిషేక్ బోయినపల్లి, దినేష్ అరోడాను సహా నిందితులుగా చేర్చింది సిబిఐ. ముడుపులను అందుకున్నందుకు ప్రతిఫలంగా కేజ్రీవాల్ ప్రభుత్వం ఢిల్లీ లిక్కర్ పాలసీలో మద్యం వ్యాపారులకు ప్రయోజనకరంగా ఉండేలా పలు మార్పులు చేసింది. వారికి అదనపు క్రెడిట్ నోట్ల జారీ, బ్యాంకు బదిలీల లిమిటేషన్లు కల్పించడం, ఖాతాలోని మిగులు బకాయిల నిర్దిష్ట మొత్తం నిర్ణయించడం వంటి అంశాల్లో మినహాయింపులను ఇచ్చిందనేది సిబిఐ వాదన. ఈ నిర్ణయాల వల్ల ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం వాటిల్లిందని గత ఛార్జిషీట్లలో సిబిఐ పేర్కొంది. ఏప్రిల్ 2023లో కేజ్రీవాల్ని మొదటిసారి విచారించిన సిబిఐ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా సహా 18 మంది నిందితులపై ఈ కేసులో ఇప్పటి వరకు 5 ఛార్జిషీట్లు దాఖలు చేసింది. ఎన్నికల ప్రచారం కోసం హవాలా మార్గాల ద్వారా 2021 జూన్ నుంచి 2022 జనవరి వరకు 44.45 కోట్లను గోవాకు బదిలీ చేశారని గత ఛార్జిషీట్లలో సిబిఐ పేర్కొంది. కొత్త విధానాన్ని 2021 మే 20, 21 తేదీల్లో రూపొందించారని, కోవిడ్-19 మహమ్మారి పీక్లో ఉన్నప్పటికీ ఢిల్లీ ప్రభుత్వంలోని మంత్రిమండలి 2021 మే 21న చాలా హడావిడిగా దానిని ప్రాసెస్ చేసి ఆమోదించిందని సిబిఐ ఆరోపించింది. ఈడీ నమోదు చేసిన మనీ లాండరింగ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు ఇప్పటికే మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసినప్పటికీ సంబంధిత కేసులో సిబిఐ అరెస్టు చేయడంతో కేజ్రీవాల్ ఇంకా తీహార్ జైల్లోనే ఉన్నారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ చివరి ఛార్జ్షీట్ను దాఖలు చేయడంతో ఈ కేసు దర్యాప్తు ఒక కొలిక్కి వచ్చినట్లేనని తెలుస్తోంది.